మచ్చిత్తా మద్గత ప్రాణాః బోధయంతః పరస్పరం తుష్యంతి చ రమంతి చ. పండితులు నాయందు చిత్తము గలవారై నాయందే తమ ప్రాణము నుంచి నా మహిమానుభావమెరిగి.
చేస్తూ మనందరం చేతనులం కంటికి కదలలేనటువంటి పరమాత్మ ప్రతి వ్యవస్థలోనూ, ప్రతి అణువణువులోనూ, ప్రతి వ్యక్తిలోనూ భగవ భగవంతుడి యొక్క బంధువులము అంటూ భగవద్గీత యొక్క తత్వాన్ని నిత్యానంద స్వామీజీ వారు వేదిక మీదకు సాదరంగా స్వాగతం పలుకుతున్న స్వామీజీ వారు ముందు శ్రీయకాంతాయ కళ్యాణ శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. పూజ్య శ్రీ స్వామీజీ వారు శ్రీనివాసుని దర్శనం చేసుకున్నారు. ఇప్పుడు పుష్పాంజలి ఘటించి అదేవిధంగా కార్తీక పరమేశ్వరునికి కూడా, కార్తీక దామోదరునికి కూడా పుష్పాంజలి ఘటించి ఒక దివ్యమైన దిశ నిర్దేశకం మనందరం పొందుతాం. ఓం దీపారాధనం. కావున ఆ దీపోత్సవ కార్యం జరుగుతూ ఉంది స్వామీజీ చేతుల మీదుగా. అందరూ కూడా దీప నమస్కారం చేయండి ఒక్కసారి. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సమయే దీపారాధన ముహూర్త ముహూర్తో అస్తు. అందరూ ఆ దీపలక్ష్మికి నమస్కారం చేయండి. హిందూ వన విహారాన్ని చేసుకుంటున్నాము మనం. కుల వరకు అన్నాన్ని అనగా పరమాత్మను అందరికీ అందిస్తారు. అన్న సమారాధన, అన్నం బ్రహ్మ రసో విషధానం విద్య. ఆ విద్య ఉంటే అన్నీ వచ్చేస్తాయి మన వద్దకు. ఆ విద్యను జ్ఞాన సరస్వతిని కూడా అందరికీ అందిస్తూ ఉన్నారు. ఆరవ తరగతి నుంచి
రాజవ్యానో అరణ్యాన్ గ్రామ్యాశ్చ యస్యాత్పుత్రస్య భూతః తస్య శ్యామాం యుధ్యతే చంద్రోగంసి విష్ణుభూతస్మాత్ యజుస్తస్మాదజాయత. ఊరూతరస్యేంద్రైస్య పద్భాగం సూత్రో అజాయత చంద్రమా మనసో జాతః చక్షో సూర్యో అజాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయుర్జాయత నాభ్యా ఆసీదంతరిక్షం శీర్ష్ణోద్యౌచధీరః నమామి పుత్రాభివదనయదాస్తే దాతా పురస్.
రెండు చేతులు చేయండి అందరి పత్రం. మాన్యనీయులు, మహనీయులు, ఎందరో మహానుభావులు, అందరికీ వందనములు అన్నట్లు ఈ యొక్క హిందూ వన విహారానికి విచ్చేస్తున్న తిలకించవలసిందిగా కోరుతున్నా. ప్రారంభం చేయాలి స్వామి.
సంవత్సరాలు ఆర్పేసేవరా, ఇరవయో సంవత్సరం కూడా ఊదేయరా అని చెప్తున్నాం. తమ
సంవత్సరాల పాటు వనవాసానికి వెళ్ళిన తర్వాత శ్రీరామచంద్రుడిని ఆ వనవాసంలో కాదా గుర్తు చూసి చూసి చెప్పు అని చెప్పేసి అంటే లక్ష్మణుడు చెప్తాడండి. పదమూడు సంవత్సరాలు దాటింది, ముగ్గురే అడవిలో ఉన్నారు. తర్వాత కూడా లక్ష్మణుడు ఏ రోజున కూడా.
ఆశ్రితః ప్రాణాపాన సమాయుక్త పచామ్యన్నం చతుర్విధం. ఓం గోవింద గోవింద. వారు ఉచితంగా మీ అందరికీ తేనెలు అందిస్తున్నారు, కాఫీ టీ కాఫీలు అందిస్తున్నారు. నాలుగు గంటల వరకు ఇక్కడే ఉంటారు. రండి, తర్వాత ప్రశాంతంగా టీ కాఫీలు కూడా ఆ కాఫీ చక్కగా కాఫీని మీరు అందరూ కూడా స్వీకరించవచ్చు. మన శ్రీభూతమేత వెంకటేశ్వర స్వామికి, కార్తీక పరమేశ్వరుడికి మాధ్యాహ్నిక ఆరాధన జరుగుతుంది. మీరందరూ కూడా ప్రసాదం స్వీకరించి ఇక్కడ
నిర్వహిస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ హిందూ వనవిహార్ మూడో సంవత్సరానికి అందరికీ స్వాగతం అండి. ఎవరికి చెప్పొద్దు, మీరు ఇంటికి వెళ్ళాక ఆత్మారాముడని హృదయపూర్వకమైన
అందరికీ భోజన.
ముందుగా వచ్చినటువంటి హలాహలాన్ని ఆ అగ్నికి లోకాలన్నీ దహించుకుని పోతూ ఉంటే, అందరూ తలో దిక్కు పట్టుకొని పారిపోతూ ఉంటే, నేనున్నాను లోకాల్ని రక్షించడానికి అని ముందుకు వచ్చి ఆ హలాహలాన్ని తాను స్వీకరించి తన కంఠంలో ఉంచుకుని లోకాలని కాపాడినటువంటి మహాదేవునికి శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఈ వైపు ఆ వైపు మహర్షులు మహాత్ములు అందరూ కూడా రామా మా కుటీరానికి రావయ్యా, మా గృహాన్ని పావనం చేయవయ్యా అని ప్రార్థిస్తున్నా తనను స్మరిస్తున్నటువంటి శబరిని మనస్సులో పెట్టుకొని శబరిని వెతుకుతూ ఆమె చెంతకు వెళ్ళి ఆమె ఆతిథ్యాన్ని స్వీకరించి అనుగ్రహించినటువంటి నా రామచంద్ర ప్రభువుకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, కారాగారంలో ఉన్నటువంటి తల్లిదండ్రులను చిరుప్రాయములోనే అన్నతో కలిసి వెళ్ళి మేనమామను సంహరించటమే కాకుండా ధర్మానికి అవసరమైనప్పుడు భీరువై చతికల పడినటువంటి అర్జునుణ్ణి లేవ లేపి నిలిపి నిలబెట్టి గాండీవాన్ని పట్టించి యుద్ధాన్ని జరిపించి ధర్మానికి విజయాన్ని చేకూర్చటానికి అవసరం అయితే తన శిష్యుని పాదాల చెంత కూర్చొని సారథ్యాన్ని నడి నడిపినటువంటి నా కృష్ణ పరమాత్మకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, లోకంలో అసురం అసురం ఒక పెచ్చు పిల్లినప్పుడు ఋషులంతా కూడా తల్లడిల్లుతున్నప్పుడు అమ్మ హృదయంతో దైవీ శక్తులన్నింటినీ కూడా కూడబెట్టుకుని దుర్గగా, చండిగా, కాళిగా వివిధ రూపాలలో అవతరించి శిష్టజన రక్షణ, దుష్టజన శిక్షణ చేసినటువంటి జగన్మాతకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, యోగిని గరిమరెడ్డి అచ్చమ్మను ఇలా కులానికి, మతానికి, ప్రాంతానికి, వర్గానికి, స్త్రీ పురుష భేదానికి అన్నింటికీ అతీతంగా యోగ్యత ప్రాతిపదికన ఈ నేల మీద పుట్టిన ప్రతి వారిలోనూ సనాతన హైందవ ధర్మం యొక్క రక్తమే ప్రవహిస్తూ ఉంది, అందరూ ఈ ధర్మం యొక్క వారసులే అని గుర్తు చేసి అందరినీ సహపంక్తిలో కూర్చుండబెట్టి ఈ భోజనాన్ని, ఆధ్యాత్మికమైనటువంటి విజ్ఞానాన్ని అందించినటువంటి జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి పాదపద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, లోకాలకి అవసరమైన, విశ్వానికి అవసరమైన, ఈ ప్రపంచానికి అవసరమైన ఏ గడ్డు కాలం వచ్చినా, ఏ కష్టకాలం వచ్చినా, ఏ క్లిష్టకాలం వచ్చినా ఇన్ని రూపాలలో అవతరించినటువంటి అవతార పురుషులందరినీ కూడా తన ఒడిలో లాలించి పోషించి ఈ ప్రపంచానికి తన ధర్మ సంస్కృతి వెలుగులను పంచినటువంటి మన అమ్మ భరతమాత శిరస్సుకు పాదపద్మములకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, అన్ని కులభోజనాలు జరుగుతున్నటువంటి ఈ రోజుల్లో వనం అంటే అన్ని చెట్లు ఉంటే వనం, ఒక కులం మాత్రమే జరిగితే అది కులభోజనం. ఇప్పుడు జరుగుతున్నది నిజమైనటువంటి వనభోజనం. ఈ ఆలోచన చేసినటువంటి పెద్దలకు అన్నింటికీ మించి మేము ఇక్కడికి రావటానికి కారణభూతులైనటువంటి మంతెన సత్యనారాయణ రాజు గారికి, రామచంద్రరాజు గారికి, అలాగనే మేము కాషాయం కట్టినటువంటి సాధువులమైతే సఫేదులో ఉన్నటువంటి తెల్ల వస్త్రాలలో ఉన్నటువంటి సాధువులు మన భరత్జీ గారు తమ జీవితాన్ని ఈ సమాజం కోసం దారపోసి అనామికత సందేశం హైందవ జీవన సారం అన్న విధంగా ఇంత మహత్కార్యాలకు సమాజాన్ని సమాయత్తం చేస్తూ కూడా ఎక్కడో ఓ మూల కూర్చొని ఉండి సంస్కారాలని పంచుతూ ఉన్నటువంటి భరత్జీ గారికి, ఇక్కడికి విచ్చేసి తమ కళా ప్రదర్శన ద్వారా, తమ బల ప్రదర్శన ద్వారా, తమ శక్తి ప్రదర్శన ద్వారా నిద్రాణమై ఉన్నటువంటి ఈ జాతిని జాగృతం చేయటం కోసం తమ వంతు ప్రయత్నం చేస్తున్నటువంటి చిన్నారులకు, మాల దాసులకు అందరికీ కూడా ఆ సర్వేశ్వరుని యొక్క కృపా కటాక్ష వీక్షణాలు సర్వత్ర సర్వదా సర్వత్రా ప్రసరించాలని, అందరి కుటుంబాలలో ఆయురారోగ్య ఐశ్వర్యాదులు, భోగభాగ్యములు, సుఖ సంతోషములు సమృద్ధిగా వెల్లివిరియాలి అని చెప్పి, అందరికీ సద్బుద్ధి కలగాలి అని చెప్పి, మన అందరూ పెద్దలు పూర్వము ఏ ధర్మరక్షణ కోసం తమ జీవితాలను అర్పణ చేశారో, ఏ ధర్మరక్షణ కోసం ఏ త్యాగానికైనా సిద్ధమయ్యారో ఆ ధర్మరక్షణ పథంలో మన జీవితాల్ని నడిపించి మన జన్మల్ని చరితార్థం చేసుకునేటువంటి శక్తిని యుక్తిని ఆ సర్వేశ్వరుడు మనకు పుష్కలంగా అనుగ్రహించాలి అని చెప్పి ప్రార్థిస్తూ, శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోశ్చ హృదయం శివ. కార్తీక మాసంలో స్నానము, జపము, తపము, దానము, ఉపవాసము ఇత్యాది మహత్కార్యాలతో జీవితాన్ని నడిపించేటువంటి ఈ కార్తీక మాసంలో మనమంతా కూడా, బంధువులమంతా కూడా ఒక చోట కూర్చుని ఉన్నాం. మనందరికీ బంధుత్వం ఉంది. శంకరుల వారు కాశీనగరంలో భిక్షాటన చేస్తూ ఉంటే ఆ జగన్మాతే స్త్రీ రూపంలో వచ్చి అడిగిందట, నాన్న నీ తల్లి ఎవరు అని. మాతా చ పార్వతీదేవి అన్నాడట. ఆహా, అలానా, నీ తండ్రి ఎవరు అంటే పితాదేవో మహేశ్వర. మరి నీ బంధువులు ఎవరన్నా ఉన్నారా? బాంధవా శివభక్తాశ్చ. మరి నీ దేశం ఏమిటయ్యా అంటే స్వదేశో భువనత్రయం. ఈ లోకమంతా కూడా నా కుటుంబమే, ఇదంతా కూడా నా ఇల్లే అని చెప్పాడట. నీలమేఘశ్యామ నీవే తండ్రివి మాకు, కమలవాసిని మమ్ము గన్న తల్లి, నీ భక్తకతులంత నిజమైన బాంధవుల్ అని మనం పాడుకుంటాం కదా. మన అందరికీ కూడా ఆ భగవత్ సంబంధమైనటువంటి బాంధవ్యమే కాదు, ఈ భగవంతుణ్ణి అనేక రూపాలలో నేల మీదకి దింపినటువంటి ఈ భరతమాత మన అందరికీ అమ్మ. ఆ అనుబంధం మన అందరి మధ్యలో ప్రవే ప్రవహిస్తూ ఉంది. ఈ ఆత్మబంధువులైనటువంటి మీ అందరికీ కూడా ఈ వన మహోత్సవంలో శుభాభినందనలు తెలియచేస్తూ, మీలే పురోహితం అంటూ యజ్ఞ యాగాది క్రతువులు జరిగినటువంటి నేల ఇది. రెండు వేల ఏడవ సంవత్సరంలో అనుకుంటాను, రష్యాలో వోల్గా ప్రాంతంలో ఓ త్రవ్వకం జరిగితే అందులో పన్నెండు వందల సంవత్సరాల క్రితం నాటి శ్రీ మహావిష్ణువు యొక్క విగ్రహం బయటపడిందట. ఈరోజు వాటికన్ ఉన్నటువంటి ఇటలీ నగరంలో బొలోగ్నీ నగరంకి దగ్గరలో జరిగినటువంటి త్రవ్వకాలలో మహాదేవుని విగ్రహం, దిగంబరుడుగా ఉన్నటువంటి మహాదేవుని విగ్రహం బయటపడిందట. ఈ రోజున సౌదీ అరేబియా, ఇస్లాం దేశమైనటువంటి సౌదీ అరేబియాలలో రామాయణం పాఠ్యాంశంగా ప్రబోధం చేస్తూ ఉన్నారట. అమెరికాలో క్యాథలిక్ చర్చ్ నిర్వహించేటువంటి సాటన్ హాల్ యూనివర్సిటీలో భగవద్గీతని మ్యాండటరీగా పాఠ్యాంశంగా నేర్పిస్తూ ఉన్నారట. ప్రపంచంలో అబుదాబీలో మొన్న ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన మాన్యులు మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి కరకమలాలతో రామాలయ ప్రతిష్ఠ జరిగింది. వందల కోట్లతో నిర్మాణం జరుపుకుంది. కానీ ఈ దేశంలో ఏమని ప్రచారం జరుగుతూ ఉంది అంటే, ఈ ధర్మం మీద రకరకాలైనటువంటి ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. ఓ కుక్కని చంపాలి అంటే పిచ్చిది అని ప్రచారం చేస్తే చాలు, దారిన పోయేవాడు కూడా ఓ రాయి పట్టుకుని ఓ కర్ర పట్టుకుని వచ్చి వెంటబడి వేటాడి కుక్కను చంపుతాడు. అది కాపలా కుక్క అనేటువంటి ఆలోచన కూడా రాదు. ఓ పెద్ద ఆయన మేకను భుజాన వేసుకుని వెళ్తూ ఉంటే నలుగురు దొంగలనుకున్నారట, దీన్ని ఏదో ఒక విధంగా దొంగిలించాలి, యుక్తిగా తస్కరించాలి అని. ముందుగా ఎవడో ఎదురు వచ్చాడు. ఏం పెద్ద ఆయన, నల్ల కుక్కను మోస్తున్నావే, కుక్క అంటే నీకంత ఇష్టమా అన్నాడు. కుక్కేమిటిరా వెర్రివాడా, ఇది మేక అన్నాడు. ఇంకొంత దూరం వెళ్ళిన తర్వాత నల్ల కుక్కని ఏ రేటుకు కొన్నావేమిటి అని ఇంకొకడు అడిగాడు. ఇంకొకడు అన్నాడు, నీకేమన్నా బుర్ర చెడిపోయిందా, వేదం చదువుకున్నట్టున్నావు, మంచి యుక్తిపరుడిలాగా ఉన్నావు, కుక్కను మోస్తున్నావు అన్నాడు. ఇలా చెబితే ఈయనకి ఆలోచన వచ్చింది, నేను మోస్తున్నది నిజంగా కుక్కేమో అని అనుకొని దాన్ని వదిలిపెట్టి వెళ్ళాడట. నాలుగో వాడు ఎత్తుకొని వెళ్ళాడు. ఆ తర్వాత ఏం జరిగింది అనేటువంటిది మనకు తెలుసు. వెయ్యి సంవత్సరాల పరాయి దాస్యానికి ఈరోజు ఈ దేశంలో జరుగుతున్నటువంటి మత మార్పులకు ప్రధానమైనటువంటి కారణం ఏమిటి అంటే, మన అమ్మ, మన ఇంట్లో ఉండేటువంటి స్త్రీమూర్తి చైతన్యం కాకపోవటమే ప్రధానమైనటువంటి కారణం. జగన్మాత యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అన్ని రూపాలలో అధివసించి ఉన్నటువంటి జగన్మాత ఈరోజు తన స్వరూపాన్ని మరిచిపోయి, తన సంస్కారాలను మరిచిపోయి, తన సంస్కృతిని మరిచిపోయి, పిల్లలని అమ్మ ఒడి మొదటి బడి అన్నటువంటి సత్యాన్ని మర్చిపోయి టీవీల విషయంలోనూ, సీరియళ్ళ విషయంలోనూ, మరొక విషయంలోనూ మరొక విషయంలోనూ తన సంస్కృతికి దూరం అవుతూ ఉంటే, ఎవరో వచ్చి ఏదో చెబుతూ ఉంటే ముందుగా అమ్మ మారిపోతూ ఉంది. అమ్మ మారితే కుటుంబం అంతా మార్పు వస్తూ ఉంది. ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం, ఇంటికి దీపం ఇల్లాలు అంటారు పెద్దలు. దీపం ఉండవలసినటువంటి చోటులో ఉంటే ఇంటిళ్ళ పాతికి వెలుగునిస్తుంది, ఇంకా బయట వెళ్ళే వాడికి కూడా దారి చూపిస్తుంది. కానీ ఈ దీపమే కొంపకు కొరివి అయితే ఇంటినే కాదు ఇంటిళ్ళ పాదిని కూడా నాశనం చేస్తుంది.
శుక్రవారపు పొద్దు సిరిని విడవద్దు, దివ్య నూదగవద్దు, బువ్వ నెట్టొద్దు, తొలి సంధ్య మలి సంధ్య నిదురపోవద్దు, తోబుట్టువుల మనసు కలత పెట్టవద్దు. మా తల్లి మహాలక్ష్మి నిను వీడదపుడు, ఇల్లాలి కంట తడిపెట్టని ఇంట, కల్లలాడని ఇంట గోమాత వెంట, పాలల్లో పూలల్లో పసుపు గడపల్లో ముంగిట్లో ముగ్గుల్లో ధాన్యరాశుల్లో మా తల్లి మహాలక్ష్మి స్థిరముగా నుండు.